Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పాతది ఒక సామెత చెప్తానండి. ఏంటంటే అతని కంటే ఘనుడు ఆచంట మల్లన్న అని ఓ సామెత. అంటే ఎవరైనా డబ్బా కొట్టుకుంటున్నారు అంటే వాళ్ళని ఏదైతే విమర్శిస్తామో వాళ్ళని మించి డబ్బా కొట్టేవాళ్ళు ఉంటారని చెప్తారు సారా, అలా తయారైపోయిందనమాట. ఒక పక్కన ఈ తుఫానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు వేసేటువంటి ఎలివేషన్లే ఒక రేంజ్లో రోత పుట్టిస్తున్నాయని చెప్పి ప్రజలు అనుకుంటూ ఉంటే, అధికారంలో ఉండి కష్టపడి పని చేస్తున్నారు అన్నటువంటి పాయింట్ ఇవన్నీ కూడా తెచ్చుకొని కూడా మీడియా సంస్థల్లో చాలా సీనియర్లు అయినటువంటి వాళ్ళు ఇంకా దానికి మించిన మాటలు మాట్లాడడం అంటే ఏమనాలో కూడా తెలియట్లేదు. సోషల్ మీడియాలోనూ జనబాహుళ్యంలోనూ కాస్త వ్యంగ్యంగానే మాట్లాడతారు ఆయన గురించి. వ్యక్తిగత విషయాలు మనకు తెలియదు. సరే, ఒక సీనియర్ జర్నలిస్టు, ఒక గౌరవించదగినటువంటి పొజిషన్లో ఉన్నారు, వయసు రీత్యా కూడా పెద్ద ఆయనే. కానీ ఇటువంటి ఈ ప్రాసలు యాసలు దానికి తగ్గట్టుగా ఎలివేషన్లు ఇవన్నీ పెట్టుకుంటూ వెళ్తే అది ఆయనకి ఏం కాకపోవచ్చు. ఆయన్ని ఆల్రెడీ అందరూ అలవాటు చేసేసుకున్నారు ప్రజలు కాబట్టి పెద్ద పట్టించుకోరు. కానీ మిగతా నేతలకు సంబంధించి చూసినప్పుడు మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే కొన్ని మీడియా సంస్థలు కానీ కొంతమంది కానీ మాట్లాడేటప్పుడు వాళ్ళకి ప్రాక్టికల్గా మాట్లాడాలి, ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడాలి. ఎలివేషన్ ఇవ్వాలి అంటే అది ఏ రకంగా ఇవ్వాలి, వాళ్ళ పనితీరుతోటి, వాళ్ళు ఇగో ఈ పని చేశారు కాబట్టి వీళ్ళు గొప్పవాళ్ళు, వీళ్ళు ఇలా చేయగలిగారు అని చెప్పాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తామంటే జోకర్లు అయిపోతారు. అయిపోవడం కూడా కాదు, జోకర్లను చేసేస్తున్నారు. ఇప్పుడు ఇది మీరు చూసిన తర్వాత మాట్లాడుకుందాం. TV5లో సాంబశివరావు గారు, TV5 vice president, ఆయన డిబేట్లు పెడుతూ ఉంటారు, అందరికీ తెలిసిందే. నిన్న కూడా ఏదో పెట్టి దాంట్లో నారా లోకేష్ గారి గురించి ఆయన మాట్లాడుతూ, అది కూడా ఇండియన్ ఉమెన్ క్రికెట్ ఏదైతే ఉందో, క్రికెట్ టీం ఏదైతే ఉందో, వరల్డ్ కప్ గెలిచారు కదా బాంబేలో, దానికి సంబంధించి మాట్లాడుతూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఒకసారి మీరు చూడండి.
ఒక్కసారి ఆలోచించండి, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని ఎలా తీర్చిదిద్దారు? ఒక ఎమ్మెల్సీగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా. ఇవాళ entire cricketers, women cricketers Lokesh గారు ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని గెలిచామని అక్కడక్కడ చెప్తూ ఉన్నారు. Entire cricketers, women cricketers Lokesh గారు ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని గెలిచామని అక్కడక్కడ చెప్తూ ఉన్నారు. Entire cricketers, women cricketers Lokesh గారు ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని గెలిచామని అక్కడక్కడ చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా అమోల్ మజుందార్ ఒక గొప్ప వ్యక్తి, ఒక గొప్ప సంస్కర్త. ఆయన ఇండియాకి ఆడి ఉండకపోవచ్చు, ఒక బెస్ట్ కోచ్గా ఉన్నారు. ఆ మైల్ రాయిలు మీకు ఎప్పుడు వస్తాయి? ఒక్కసారి ఆలోచించండి.
ఆ మైల్ రాయలు ఎవరికి వస్తాయి? ఎవరికి రావాలి? ఆ మైల్ రాయలు అనేవి ఎవరికి రావాలి? ఎవరి గురించి చెప్తున్నారు ఇక్కడ? ఓకే, ఎలా తీర్చిదిద్దారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ని ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఇప్పుడు ఏకంగా entire women cricket team, entire cricketers, women cricketers Lokesh గారిని స్ఫూర్తిగా తీసుకొని వరల్డ్ కప్ కొట్టేశారు వాళ్ళు. లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకున్నట్టు మళ్ళీ ఒకసారి విందాం అది.
ఉమెన్ క్రికెటర్స్ లోకేష్ గారు ఇచ్చిన స్ఫూర్తిని తీసుకొని
లోకేష్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని తీసుకొని, అంటే ఏమిచ్చారు నారా లోకేష్ స్ఫూర్తి ఉమెన్ క్రికెటర్స్కి? అందులోనూ ఇండియా వరల్డ్ కప్ జరుగుతోంది, క్రికెట్ వరల్డ్ కప్ మహిళలది జరుగుతూ ఉంటే దాంట్లో మన అమ్మాయిలు వెళ్ళారు, కష్టపడ్డారు, కష్టపడ్డారు, నడ్డి విరిగేలా కష్టపడ్డారు, కప్పు తెచ్చుకొచ్చారు. నిజంగానే తొడగొడదాం మనం, తప్పే లేదు. కానీ దీంట్లో నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తి ఏంటి? ఆయన ఏమైనా వెళ్ళి కోచింగ్ ఇచ్చారా? ఆయన ఏమైనా వెళ్ళి మొన్న ఆల్రెడీ సెమీఫైనల్లో ఇలా గెలిచారు, చాలా పెద్ద టార్గెట్ని ఛేదించారు, మేము కూడా అలాగే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని గతంలో ఇలా ఓడించి 164 సీట్లు తెచ్చుకున్నామని చెప్పి ఏమైనా మెమరబుల్ స్పీచ్ ఇచ్చారా? వాళ్ళకి ఇన్స్పిరేషనల్ స్పీచ్ ఇచ్చారా? ఏం చేశారు ఆయన? ఆయన చెయ్యని దాన్ని కూడా తీసుకెళ్ళి ఆయనకు ఆపాదించడం ఏమిటి స్వామి? ఇది నాకు అర్థం కానటువంటిది. 2019లో అసలు తెలుగుదేశం పార్టీ ఓడిపోయేటువంటి అవకాశం లేదు ఆ ఎన్నికల్లో. మహా అయి ఉంటే వ్యత్యాసం అప్పట్లో ఎలా వచ్చింది, 2014 ఎన్నికల్లో ఎంతైతే ఉందో అదే రకమైనటువంటిది ఖచ్చితంగా వచ్చేది. ఒక్క ఛాన్స్ అనేటువంటి ఫ్యాక్టరు, అబద్ధ ప్రచారాలు అనే ఫ్యాక్టర్ల పక్కన పెడితే నిజంగా ఆ రోజు కనుక ఉన్నటువంటి సిచ్యువేషన్కి సంక్షేమం పథక విషయంలో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, మిగతా ఈ రాజకీయంగా ఉన్నటువంటి కొన్ని తీసేస్తే ఆ రోజు ఓడిపోయేది కాదు. సరే జరిగింది. అప్పుడు కూడా ఏం చేశారు, ఇగో ఇలాంటివే మీడియాలో వచ్చినటువంటివి, మీడియా ఇచ్చినటువంటి ఈ హైపులు ఇవన్నీ కూడా ఇలాగే చెప్పుకుంటూ వచ్చారు. ఆఖరికి ఓడిపోయిన తర్వాత కూడా ఎలా అయిందంటే పరిస్థితి, కొంతమంది చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళు పరామర్శించడానికి వచ్చినప్పుడు ఓటమి తర్వాత కుంగిపోతారేమో, లేదు లేదు మేము ఉన్నాం మీకని కార్యకర్తలు ప్రజలు చాలామంది ఆయనకు అక్కడికి వచ్చి ప్రజావేదికలో ఉన్నప్పుడు ఆయన్ని కలవడం ఇదంతా చేసినప్పుడు కూడా ఆయన అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో వచ్చినటువంటి వ్యాఖ్యానాలు, ఒక చిన్న బుడ్డోడు వచ్చేట, వచ్చి తాతయ్య నేను కూడా నీలాగా ముఖ్యమంత్రిని అవుతాను ఏదో రోజు, నువ్వు కంగారు పడకు, ఈ రోజు ఓడిపోలా, రేపు గెలుస్తాం ఖచ్చితంగా, నువ్వు ముఖ్యమంత్రి అవుతావు, నేను ఆ టైం కలెక్టర్ అయ్యి వచ్చేస్తా. ఆ బుడ్డోడు చెప్పేట. ఆయన అఫీషియల్ అకౌంట్ మీద రాశారు ఎవరు. పైగా ఇంకెవరో ముసలి వాళ్ళు వచ్చి నువ్వు ఓడిపోవడం ఏందయ్యా అని చెప్పి గగ్గోలు పెట్టేశారట ఆయన దగ్గర. దాన్ని తీసుకెళ్ళి ఆయన అకౌంట్లోనే మళ్ళీ రాయడం, ఇలాంటివన్నీ తప్పుల తడక. సోషల్ మీడియా హ్యాండ్లింగ్లో yes I can say this, social media హ్యాండ్లింగ్లో తెలుగుదేశం party వెనకబడి ఉంది. కేవలం కొంతమంది తప్పితే వ్యవస్థీకృతంగా వాళ్ళు చేసేటువంటి దాంట్లో వెనకబడి ఉంది. అది ఒకటి. ఇగో ఇలాంటి వాటిని కట్టడి చేయకుండా ఎలివేషన్ ఇవ్వచ్చండి, తప్పే లేదండి. కానీ మరి ఇంత ఘోరంగానా? అక్కడికి ఏదో అమోల్ మజుందార్ సంస్కర్త, ఏ రకమైనటువంటి సంస్కర్త? టీంని మొత్తం సంస్కరించాడంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అంతకుముందు జులన్ గోస్వామి కావచ్చు, మిథాలీ రాజ్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ వాళ్ళు సంస్కరించారు టీంని. నిజంగా యంగ్స్టర్ని వాళ్ళు ప్రోత్సహించారు అక్కడ కూర్చొని, లేదురా మనం ఇలా ఆడాలి, మేము ఉన్నా లేకపోయినా సరే మీరు రావాలి. మొన్న కూడా ఉమెన్ క్రికెట్స్ టీమ్ ఏదైతే గెలిచారో వాళ్ళు క్యాప్టెన్స్ వీళ్ళందరి దగ్గర అక్కడికి వెళ్ళి జులన్ గోస్వామి దగ్గరికి వెళ్ళి నీకు ఇచ్చిన మాట ప్రకారం ఇదిగో కప్పు గెలిచామని చెప్పి ఆవిడ చేతిలో పెట్టారు. ఎందుకు? నెక్స్ట్ వరల్డ్ కప్కి వచ్చేసరికి నేను టీంలో ఉంటానో లేదో తెలియదు, బట్ ఈ డ్రీమ్ అనేది మనకు ఉండిపోతుంది, మనం ఎలాగైనా గెలవాలి అని చెప్పి తను ఇచ్చినటువంటి ఇన్స్పిరేషన్. దాంతో వాళ్ళు కష్టపడ్డారు, గెలిచారు, నిలిచారు. స్మృతి మంధాన కావచ్చు, లేదంటే వీళ్ళు కావచ్చు. దీనికి లోకేష్ గారు మేబీ ఆ స్టేడియంకి వెళ్ళి చీరప్ చేసి ఉండొచ్చు. ఎస్, నేను ఆ మ్యాచ్ చూడాలనుకున్నాను, వెళ్ళాను, చీరప్ చేశాను నేను అని చెప్పుకోవచ్చు, తప్పులేదు. ఆయన అప్రిషియేట్ చేశారు, ఇది నారీ శక్తి అని చెప్పి అప్రిషియేట్ చేశారు, అంతే. దానికి తగ్గట్టుగా చెప్పాలి తప్ప చంద్రబాబు గారు ఎలా తీర్చిదిద్దారు అన్న దగ్గర ముందుగా ఆయన ఒక కొడుగ్గా ఎలా తీర్చిదిద్దాడు అన్న పాయింట్ నుంచి చూడాలి, అది చెప్పాలి. అది కాకుండా ఒక ఎమ్మెల్సీగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రి అంటే ఏంటి, ఇవన్నీ చంద్రబాబు నాయుడు చేశారు, లోకేష్ ఏం చేయలేదని చెప్పి అక్కడ మళ్ళీ నెగిటివ్ ప్రాపగండా. అంటే వయసు పెరుగుతోంది కాబట్టి ఇటువంటివి అలవాటు అయిపోయి మాట్లాడుతున్నారా సాంబశివరావు గారు? నాకైతే తెలియట్లేదు. ఎందుకు ఇలాంటివన్నీ ఎందుకు? అందులోనూ ఇంత క్రిటికల్ సిచ్యువేషన్, ఒక పక్కన వ్యతిరేకత లేకపోయినా వ్యతిరేకత పుట్టిస్తున్నటువంటి సిచ్యువేషన్లో అసలు వాస్తవాలు ఏంటి అనేది ప్రజలకు చెప్పాల్సింది పోయి ఇలాంటి ప్రాసలు ఇటువంటివి చేస్తూ ఉంటే ప్రజలు అంత హర్షించరు, తీసుకోలేరు. అవన్నీ పరువు పోతుంది. మన పరువు పోవడం మాత్రమే కాకుండా వేరే వాళ్ళ పరువు కూడా పోతుంది. వాస్తవాలు చెప్పండి, లోకేష్ చేసినటువంటి వాస్తవాలు ఏంటనేది, ఆ పనులు ఏంటనేది చెప్పండి, ఎంత కష్టపడ్డాడని చెప్పండి. ఎస్, గూగుల్ని తీసుకురావడంలో, గూగుల్ ఏఐ హబ్ రావడంలో లోకేష్ పాత్ర ఖచ్చితంగా ఉంది, తను మాత్రమే చేయగలిగాడు ఇది. చెప్పండి, తప్పు లేదు, ఎంత కష్టపడ్డాడు అనేది. ఆ రోజు అదానీ అని చెప్పి వీళ్ళు ఏదైతే ప్రాపగాండ చేస్తున్నారో ఆ రోజు కూడా అదానీ డేటా సెంటర్ రావడానికి ప్రయత్నం చేసింది నారా లోకేషే, ఆ రోజు IT శాఖ మంత్రిగా ఉండి. అది చెప్పండి, దానికి వాస్తవాలతో బయటపెట్టి చెప్పండి. ఎందుకు ఈ లేనిపోని ఎలివేషన్లు దేనికి అసలు? 2019 ఓటమికి కూడా ఇటువంటి మీడియా ఎలివేషన్లే కారణమయ్యాయి అన్నప్పుడు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇవే అంటే రేపొద్దున ఉన్నది తట్టాబుట్టా సర్దుకుని పోవడం, ఇంకేం లేదు, శంకరగిరి మాన్యాలే. అది ఎందుకు అర్థం చేసుకోవట్లేదు అనేది ఇక వారి విజ్ఞతగా నేను వదిలేస్తున్నాను. నేను కొత్తగా ఇంకేం మాట్లాడేది లేదు. విత్ డ్యూ రెస్పెక్ట్ మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.